నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ మండిపడ్డారు. నర్సాపూర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, పచ్చని పంట పొలాల్లో జిహెచ్ఎంసి డంపు యార్డ్ నిర్మాణాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం వెంటనే నిర్మాణాన్ని నిలిపివేయాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. డంపు యార్డ్ నిర్మాణం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళు రెడీ ఉంటారు అయ్యా.
మరి డంప్ యార్డు నిర్మాణం చేపట్టే కార్యక్రమాన్ని మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము చేపడుతుంది. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే డంపు యార్డు గిట్ట అక్కడ అయినట్టయితే ఈ నర్సాపూర్ ప్రజలు అందరికీ కూడా అందరి ఆరోగ్యాలతో చెలగాటం చేసే పరిస్థితులు ఏర్పడతాయి. మరి అక్కడి నుంచే వాటర్ అంతా కూడా నర్సాపూర్ చెర్లకు వస్తుంది. నర్సాపూర్ చెర్లకు వచ్చినట్టయితే ఆ వాటర్ మొత్తము ఇప్పుడు వేరే జాగాలో మనం చూసినట్టయితే ఏ చెర్లైనా కానీ వాటర్ మొత్తం కెమికల్ వస్తే పచ్చగా అయిపోతుంది. దాంట్లో చేపలు కానీ ఏది కానీ బతికే పరిస్థితులు ఉన్నాయి. మరి నర్సాపూర్ ప్రాంతం అటవీ ప్రాంతంలో కూడా ఎన్నో రకాల వన్యప్రాణులు ఉన్నాయి. అవన్నిటి కూడా వాటన్నిటి కూడా ప్రాణాలతో చెలగాటమైనట్టు అవుతుంది. మరి హైదరాబాద్ నుంచి డంపు యార్డు ఇక్కడికి తెస్తే మరి హైదరాబాద్లో ఒక చెత్త బండి పోతుంది అంటే వెనకనే మొత్తం చెత్త పడిపోతూ ఉంటుంది. దాని వాసన భరించలేని పరిస్థితి ఉంటుంది. ఆ కంపునంతా హైదరాబాద్కి వెళ్ళి తెచ్చి మరి ఇక్కడ నల్లవల్లి అడవిలో రైతుల పొలాలు అవి. వాస్తవానికి చెప్పాలంటే దానిపైన కేసు కూడా నడుస్తుంది. రైతులు దానికోసం చాలా పోరాటం చేస్తున్నారు. అలాంటిది ఇది ప్రభుత్వ పరంపోగా అని చెప్పి ఏవో సాకులు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా మరి ఈ నర్సాపూర్ ప్రాంతానికి డంపు యార్డును తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నర్సాపూర్లో ఈరోజు బంద్ స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం జరిగింది. ఈ యొక్క డంపు యార్డును వీళ్ళు క్యాన్సల్ చేసుకునే వరకు కూడా మేము ఇదే పోరాటం చేస్తాము. నిన్న మా ఎంపీ గారు కూడా ఢిల్లీ నుంచి హుటాహుటిన వచ్చి ఈ యొక్క డంపు యార్డు గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వీలైతే ఈరోజు వారు పార్లమెంటులో కూడా ఈ ప్రస్తావన తీసుకొస్తారు. నేను కాంగ్రెస్ నర్సాపూర్ ప్రాంతం కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని తీసుకొచ్చి నర్సాపూర్ ప్రజల యొక్క ప్రాణాలతో మీరు చెలగాటమాడే ప్రయత్నం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ చేస్తున్న ఈ ప్రయత్నాలన్నీ మీరు వెంబడే మానుకోవాలి. లేనట్లయితే మా ప్రాణాలు పోయినా సరే కానీ మేము డంప్ యార్డ్ మాత్రం ఇక్కడికి రానియము. మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేసి వ్యాపారస్తులు అయితేనేమి అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తాం. దాంట్లో మరి హైదరాబాద్ నుంచి మీరందరూ కూడా ఈ సమస్యపై ఇష్యూ తీసుకొచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి అతని దగ్గర ఈ యొక్క డంపు యార్డును క్యాన్సల్ చేపియాలని, లేనట్టయితే మేము ఎల్లవేళలా ఆ యొక్క డంపు యార్డు మా ప్రాణాలు పోయినా సరే కానీ డంపు యార్డు మాత్రం ఇక్కడ కానీయము. మరి ఈ యొక్క డంపు యార్డు కోసము అన్ని పక్షాలు, అన్ని పార్టీలు ఒకటై ఈ రోజు నర్సాపూర్లో బంద్ కార్యక్రమం.